భక్త మహాశయులకు చిలుమూరు గ్రామంలో ఈరోజు ఎదుర్కోల మహోత్సవం మనకు తెలుసు. చిలుమూరులో కొంత అనివార్య కారణాల వల్ల ఇక కాస్త ముందు నడపమ్మ, అది హమ్మింగ్ వస్తూ ఉంటుంది, దానివల్ల లేట్ అయింది. కాస్త అక్కడ హోమాలు అవి చేసుకుని గుళ్ళో కొంత సంరక్షణ అవి చేసుకుని ఇక్కడికి వచ్చేటప్పటికి ఆలస్యమైంది. ఇక్కడికి 7 గంటలకే వద్దాం అనుకున్నాం. రేపు సాయంత్రం 4:30 నుంచి 6:30 వరకు వేణుగోపాల స్వామి గుడిలో కళ్యాణం, 7 గంటల నుంచి 9 గంటల వరకు రామలింగేశ్వర స్వామి గుడిలో కళ్యాణం. దీంట్లో ఎక్కడా కూడా టైము తొందరగా చేస్తూ ఉంటాం. 7:30 దగ్గర నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ప్రతి వాళ్ళు రావాలి. ధ్వజారోహణ అంటే ఆ రోజు ధ్వజారోహణ చూస్తే ముక్కోటి దేవతలు వస్తారట. కానీ ఆ రోజు ధ్వజారోహణ చూస్తే అది మనం చూసిన పాపాలన్నీ పోతాయని కిందటిసారి చాలాసార్లు ఎదుర్కోల మహోత్సవంలో చెప్పడం జరిగింది. కానీ చిలుమూరులో, కొత్త చిలుమూరులోను గాజులంక మొత్తం అంతా చూస్తే నాకు చాలా అత్యధికంగా భక్తులు వచ్చారు. ఇద్దరే ఇద్దరు వచ్చారు. అది నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకు ఇలా జరుగుతుందో, మా ప్రచార లోపమో లేకపోతే ఇంకేదన్నా తప్ప మమ్మల్ని క్షమిస్తూ మీరు కనీసం ధ్వజారోహణ టైంకి, ధ్వజ అవరోహణ టైంకి వస్తే ముక్కోటి దేవతని పిలుస్తాం. మళ్ళీ ధ్వజావరోహణ అప్పుడు ముక్కోటి దేవతలందరినీ వెళ్ళిపోండి, ఈ 5 రోజులు చిలుమూరులో ఈ కార్యక్రమం జరుగుతోంది అని చెప్పేసి. ఇవాళ జరిగిన ఆవిడ ఒక సంఘటన, నిన్న పొద్దున్న నా దగ్గరికి వచ్చి 500 రూపాయలు ఇచ్చి నాగేశ్వరరావు గారు రోజు ముగ్గులు అవి వేస్తూ ఉండేది ఆవిడ. 41 రోజులు కంటిన్యూగా మా కుటుంబరావు వాళ్ళందరికీ తెలుసు, రోజు దాన్ని ఏమంటారంటే ప్రదర్శనలు చేస్తూ నా దగ్గరికి వచ్చేది. ఏమండి కళ్యాణోత్సవాల దాకా నేను ఉంటానా నేను ఉంటానా అంటుండేది. నాకు అర్థం కాల. ఇవాళ పొద్దున్నే జరిగిన తర్వాత నేను చాలా బాధపడ్డా. అంటే ఆవిడకి ముందే తెలుసు అనమాట కొన్ని కొన్ని విషయాలు. అంటే భక్తులకి కొంత భగవంతుడు ఆ లింకిస్తాడు అని అర్థం అనమాట. మనం రేపు పొద్దున ఎట్లా ఉంటామో తెలీదు. సునాయాస మరణం కావాలి అనేది భగవంతుడి యొక్క ఈర్ష్యగా కొంతమంది అలా జరుగుతూ ఉన్నాయి. అలాంటి వాళ్ళు నేను చిలుమూరులో దగ్గర దగ్గర అలా దేవస్థానానికి వచ్చి పుణ్యార్జన సంపాదించే వాళ్ళు చాలామందిని చూశారు. మీరు పుణ్యం కావాలి, చక్కగా స్వామివారి అనుగ్రహం కావాలి అనుకుంటే రండి, వద్దులే అనుకుంటే ఇంట్లోనే ఉండండి, నాకేం అభ్యంతరం లేదు. మీరు అనుగ్రహం పొందుతారని, కోపం వచ్చినా సరే అనుగ్రహం పొందుతారని ఈ ఆకాంక్ష.
1023లో ఒక మహారాజు గారు తన యొక్క రాజ్యమంతా గణపతి దేవ మహారాయుడు ధ్వజస్తంభం ముందు ఆయన యొక్క బొమ్మ ఉంటుంది. మీరు చూసారా లేదో, ఎవరన్నా చూసారా? మీరంతా చూసారా? గణపతి దేవుడు మహారాయుడు బొమ్మ ఉంటుంది. ఆ బొమ్మ ఏంటి అంటే ఆయన రాజ్యం అంతా కోల్పోయాడు, మొత్తం అంతా సర్వనాశనం అయిపోయాడు. సైన్యాన్నంతా కూడా ఇతర పరాయి రాజులు తీసుకెళ్ళిపోయారు. పరిగెత్తుకుంటూ కృష్ణానది తీరంతా వచ్చి చిలుమూరు వచ్చేటప్పటికీ మహాములు తపస్సు చేసుకుంటున్నారు. ఇక్కడ అభిషేకం చేస్తున్న సమయంలో ఆయన వచ్చి కాళ్ళ మీద పడ్డాడు. అప్పుడు ఆ మహాములు ఏం చెప్పారంటే, అయ్యా నీ పాపం పోవాలి, నీ కర్మ తొలగాలంటే రామలింగేశ్వర స్వామికి అభిషేకం చేసుకోవయ్యా, నీకు యోగం కలుగుతుంది అంటే ఆయన అక్కడ స్వామివారికి అభిషేకం చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఒక 4 గంటల తర్వాత సైన్యం అంతా వస్తుంది వెనకాల. ఈయన పారిపోతున్నాడు, నువ్వు వెళ్ళబోకు, నేను నీకు విజయం చేకూరుతుంది, ఇది విజయం రామలింగేశ్వర స్వామి నీకు విజయం చేకూర్చాడయ్యా, నీకు వస్తుంది అని మహామునులంతా చెప్పారు. చెప్పేప్పటికీ నిజంగానే ఆయన రాజ్యం ఆయనకు వచ్చింది. అప్పుడు కొంతమంది మహావేద పండితులను తీసుకొచ్చి ఇక్కడ నియమించి కళ్యాణోత్సవాలు స్టార్ట్ చేయమన్నారు.
ఏం పేరు?
ఇది ఈ విషయం మాకు కూడా చేత కాదు, మాకు కూడా తెలీదు. మద్రాసు సాంస్క్రిట్ లైబ్రరీలో ఒక జడ్జి గారు, పాంచదేవ్ గారు మన జిల్లా జడ్జిగా వచ్చారు.
ఏ ఏసీ వర్క్ అతనా?
ఆయన మద్రాసులో చదువుకున్నారు. అప్పుడు సంస్కృత లైబ్రరీలో ఈ యొక్క ప్రస్తావన అంతా మొత్తం రాసుంది. మేము హరిద్వార్ నుంచి వచ్చామంటే హరిద్వార్ బ్రాహ్మణులు కాబట్టి మా ఇంటి పేరు హరివారు అని వచ్చిందని ఆయన చెప్పారు.
ఆ, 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 ఆ.
నాకే తెలీదు, ఆయన చెప్తే నాకు అర్థమైంది మా ఇంటి పేరు హరివారు ఎట్లా వచ్చిందో.
ఉమ్. తెలుసు.
అంటే మేము చిలుమూరు వచ్చి 1000 సంవత్సరాలు అయింది, అంతకుముందు ఎక్కడున్నామో తెలియదు. ఆ దాంట్లో రాసి ఉంది.
hyderabad కనుక్కుంటానికి మరి ఇప్పుడు ప్రోగ్రాంలో ఉన్నాను, కాసేపు ఆగి చెప్తాను.
అది కూడా నేను జడ్జి గారు చూసి ఇది నేను చెప్పిందంతా మళ్ళీ విన్న తర్వాత ఇవాళ అర్చకులకి, కొల్లూరు మండలం అర్చకులకి చిన్న సన్మాన కార్యక్రమం చేస్తామండి, మీరు రండి అంటే ఇవాళ ఒక జడ్జి గారు వచ్చి సన్మాన కార్యక్రమంలో పాల్గొని కాస్త అభివృద్ధికి బాట వేశారు.
ఆ, మీ ఏసీ ఆగిందా ఏంటి? ఉమ్. కొత్తది కొనవా? కొత్తది కొనకూడదు.
రేపు ఇంకా ఇద్దరు హైకోర్టు జడ్జీలు కళ్యాణోత్సవాన్ని కూడా వస్తున్నారు.
ఆ.
ఎందుకు వస్తున్నారు? వాళ్ళందరూ కూడా ఇక్కడ కోరిన కోరికలు తీర్చే రామలింగేశ్వరుడు ఉన్నాడు అని వస్తున్నారు. మరి మనం కూడా తెలుసుకోవాలి కదా. దయచేసి ఇక్కడ అమీర్శెట్టి సాగిరి పులకరణం వారు 300 సంవత్సరాల నుంచి కళ్యాణ తలంబ్రాలు వస్తున్నారు అని మన దగ్గర ఆల్రెడీ రికార్డు ఉంది. మరి మీరందరూ కూడా అరే మన చిలుమూరు రామలింగేశ్వర స్వామి గుళ్ళో ఈ కార్యక్రమానికి చేస ఏకాదశికి ధ్వజారోహణ, రెండో రోజు ఎదుర్కోల మహోత్సవం, మూడో రోజు స్వామివారి కళ్యాణం, నాలుగో రోజు లేదా ఐదో రోజు రథోత్సవం, ఆరో రోజు కార్యక్రమం అని. శ్రీరామనవమి రోజున ఇక్కడ కార్యక్రమం, దశమి రోజున అమ్మవారి కార్యక్రమం, ఏకాదశి రోజున మన ధ్వజారోహణ. అంటే మన చిలుమూరు, కొత్త చిలుమూరు 7-8 రోజుల పాటు మంచి సందడి సంతరించుకుని ఉంటుందన్నమాట. అలా మన వాళ్ళు మంచిగా పూర్వీకులు ప్లాన్ చేశారు. కాబట్టి మీరందరూ మరొకసారి ఇవాళ ఎదుర్కోల మహోత్సవానికి వచ్చేసిన గురుగారు అంటే నాకు రెండు పళ్ళు, గురుగారు అంటే నాకు రెండు పళ్ళు ఇచ్చి పాలు చాలు, నేను చిలుమూరు రామలింగేశ్వర స్వామి వారి సేవ చేసుకోవటానికి వచ్చాను, టిఫిన్ చేయడానికి కాదు అన్నారు. మరి ఆయన ఎట్లా అవుతారో నాకు తెలియదు, తిరగకపోతే పడిపోతున్నాం, మరి మీరు ఎట్లా ఉంటారో నాకు తెలియదు. రండి సార్ గురుగారు రండి. పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు స్వామివారి వైపున, అమ్మవారి వైపున, మీరు స్వామివారు కాబట్టి చక్కగా మీరు ఒక 40 నిమిషాల్లో ఈ కార్యక్రమం అక్కడ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారిని, ఇక్కడ గంగా పార్వతీ రామలింగేశ్వర స్వామి వారిని మీరు ఎదుర్కోల మహోత్సవం నిర్వహిస్తే మా చిలుమూరు గ్రామంలో రామలింగేశ్వర స్వామి వారి కార్యక్రమంలో ఇవాళ అసలు జన్మమిత్రులు రామలింగేశ్వరరావు గారు రమ్మంటే నేను రాలేనన్నారు, లేకపోతే ఆయన కూడా పిలిచేవాళ్ళు. ఇట్లా కొన్ని కార్యక్రమాలు కొన్ని రాలేకపోయారు. సరే, మీరిద్దరు ఈ కార్యక్రమాన్ని నిర్వహించండి. రేపు 7:30 దగ్గర నుంచి అన్నప్రసాద వితరణ ఉంటుంది. మళ్ళీ మైకులో అనౌన్స్మెంట్ చేస్తాం. మీరు ఎవ్వరు రాకపోతే ఏం చేస్తున్నాం అంటే మరుసటి రోజు అవన్నీ పందులకి పెడుతున్నాం. ఆ పాపం నాకు వస్తుంది, నాకు బాగా పాపం రావాలంటే ఎవరు రామోకండి, కాదు మీ అందరికీ పుణ్యం రావాలంటే మీరు రండి.